హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డోలా అండి, హెవీ క్వాలిటీవి అయితే ఎక్కువ లేవండి, ఒక 10 పీసెసే ఉంటాయి. ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి. ఇవి కూడా ఒకసారి వీడియో చేసేస్తే అయిపోతాయి అని చెప్పి వీడియో చేస్తున్నాను. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. బాగున్నాయండి శారీస్ అయితే. 1299 అండి ఈ శారీ. ఈ 1299కి ఆన్లైన్లో ఎవ్వరు ఇవ్వట్లేదండి, నిజం చెప్తున్నాను. ఓకేనా? శారీస్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. ఓకే, పళ్ళు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ అనేది మీరు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. ఓకే, 1250, 1299 అండి. 1299. ప్రతిసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి డ్యామేజీ గట్రా ఏవి కాదండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. మీకు ఫోన్లో ఈ కలరు చాలా డల్గా కనబడుతుంది కదా, కాదండి, రామా గ్రీన్లో లైట్ కలరు, లక్స్ దీంట్లో లక్స్ గ్రీన్లో కూడా ఇది లైట్ వస్తుందండి. బాగుంది చీర అయితే చాలా బాగుంది. ఫోన్లో కన్నా కూడా విడిగా చాలా బాగుందండి.
ఓపెన్ చేస్తున్నా, ఓపెన్ చేస్తున్నా.
నాలుగు మాటలు మేము చూపించేద్దామా?
ఓపెన్ లాగేసావుగా కానీ ఇంక పోయింది కదా.
శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. వచ్చేస్తుంది.
ఇంకా
శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. శ్రావేట్రమ్మ ఫ్యాన్ ఆపు. అయిపోయింది, చిన్నదే బాగుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి 1299 అండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసరికి ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. 10 పీసెస్ ఉన్నాయండి అంతే, ఇంకెక్కువ లేవు దీంట్లో. వీటిలో ఏమీ డ్యామేజీ అలా ఏమీ లేవండి. ఇదండి పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి సింపుల్గా చక్కగా వచ్చిందండి. బార్డర్ కూడా సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తాడండి ఇలా. ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఒక 10 పీసెస్ వీడియో చేద్దామని చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇది మీకు ఎలా వస్తుంది అంటే నెమల, ఇది రత్నావళి కలర్ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా, ఫోన్లో కాదండి, విడిగా చాలా బాగుంది కలరు. ఇదండి ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా బంచెస్ బంచెస్గా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి చాలా రిచ్గా ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది ఒరిజినల్ డోలా పట్టు అండి. ఇవి మనకి మిక్స్లో వచ్చాయండి, ఎక్కువేం లేవు, అయిపోయినాయి, ఆల్మోస్ట్ అయిపోయినాయి, కొంచెమే ఉన్నాయి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
మంచి పర్పుల్ కలర్ అండి, సూపర్ ఉంది శారీ. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. దీనికి బార్డర్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్ వచ్చిందండి బార్డర్. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. కలర్ అయితే సూపర్ ఉంది, నిజంగా చాలా బాగుందండి.
పట్టుకున్నావు.
మంచి రాణి కలర్ అండి. రాణి కలర్కి శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ ఇచ్చాడు. ఇది పళ్ళు చాలా హెవీగా ఉందండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ అండి. అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడండి. క్యాక్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ వస్తుందండి. శారీ చూసారా ఎలా ఉందో? చాలా లుక్ వస్తుందండి శారీ కడితే మాత్రం, నిజంగా చాలా బాగుంది. షైన్ ఎలా ఉందంటే అసలు సూపర్ ఉందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బార్డర్ బుటీస్ ఎక్సలెంట్ ఉందండి. బార్డర్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది మనకి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అయితే దీనికి బోర్డర్ రాదండి. లైట్ గోల్డ్, థిక్ గోల్డ్తో మనకి శారీ మొత్తం కూడా లతలు ఇచ్చేసారు. చాలా బాగుందండి శారీ. మంచి రెడ్, మిర్చి రెడ్ కాదు, చెర్రీ రెడ్ అండి ఇది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని బార్డర్ కూడా చాలా బాగుందండి. సేమ్ శారీ రెడ్ తీసుకున్నారు వాళ్ళు, ఇవాళ పెట్టారండి మనకి. చాలా బాగుందండి, మాకు చాలా బాగా నచ్చిందని చెప్పారు. Thank you అండి. సూపర్ ఉందండి వైన్ కలరు శారీ మొత్తం కూడా మనకి ఇలా బుట్టీస్ ఇస్తాడు. బార్డర్ కూడా చాలా చక్కగా ఇచ్చాడండి. చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
ఎందుకు పోగు పోయినట్టుంటే.
కొంచెం వెయిట్ ఉందండి ఈ శారీ అయితే. ఎందుకు ఉంది అంటే చాలా వీవింగ్ ఉందండి. శారీ మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది కదా. అసలు శారీ ఉందండి, సూపర్ ఉందండి. కడితే కూడా నీట్గా ఉంటుంది. అయితే ఇదిగోండి ఇలా వచ్చింది.
ఏ శారీకి ఇంతలా లేదు, ఇంత బరువు లేదు. ఇది కొంచెం బరువు ఉందండి అంతే. కానీ కడితే పట్టు చీర ఫీల్ వస్తుందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పక్కన పెట్టి దాని తర్వాత నీట్గా మడతేద్దాం. ఓకేనా? ప్రతిదానికి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇస్తాడండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా? ఒకసారి చూడండి, సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు. మళ్ళీ ఇది వెయిట్లెస్ ఉందండి. అది కొంచెం బరువు అనిపించినా ఇది వెయిట్లెస్సే ఉందండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మొత్తం గోల్డ్ కలర్లో వచ్చింది, గోల్డ్ వీవింగ్తోనే వచ్చేసింది కూడా. పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుందండి. ఓకే, శారీ చూసారా, బార్డర్ చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చాలా మెరవడిక కూడా ఉందండి, సూపర్ ఉందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సూపర్ వైన్ కలర్ అండి, ఎంత బాగుందంటే శారీ నిజంగా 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 చాలా చాలా బాగుంది ఈ శారీ. ఇది బరువు లేదండి, అస్సలు లేదు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. అది ప్లెయిన్ వచ్చింది పైన. పళ్ళు వచ్చేసరికి మనకి చాలా రిచ్గా ఇస్తాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తే బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ ఇస్తాడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదంతా వీవింగ్ అండి, ఇలా వస్తుందండి లోపల వైపు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ ఉందండి శారీ. ఇది వచ్చేసరికి పో మనం చూడుపో. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇదండి, ఇలాగే వచ్చింది. ఇది వీవింగ్ అండి, లోపల ఉండేది ఇది. శారీ చూసారా ఎలా వచ్చిందో, ఇదండి శారీ మొత్తం కూడా. బార్డర్ కూడా ఇచ్చాడు చక్కగా, చిన్న బార్డరు. ఏది బార్డర్ ఏది? ఇదండి, ఇది ఓపెన్ చేద్దాంలే. పళ్ళు అండి, ఇది ఇలా వస్తుందండి. ఇది మొత్తం కూడా వీవింగేనండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పట్టు చీర పనికిరాదండి ఈ చీర ముందు, నిజంగా అంత బాగుంది, ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. స్టార్టింగ్ నుంచి ఉందండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి, దీనికి ఒక్కదాని కాస్ట్ వచ్చేసరికి 1399 అండి. 100 రూపీస్ ఎక్స్ట్రా చేస్తున్నాను. అసలు ఓకే అంటే దీన్ని బుక్ చేసుకుంటే మీకే అర్థమైంది. కాకపోతే దీన్ని ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను మీకు. ఓకేనా? కొరవ ఏవి ఫ్రీ షిప్పింగ్ కాదు. ఓకే, thank you అండి.